ఒక ఆకలితో ఉన్న కుక్క పిల్ల వెంటనే తనకి అన్నం కావాలని ఊరంతా వెతకడం మొదలుపెట్టిందంట. అప్పుడు ఊరంతా తిరిగినా సరే తనకి ఎక్కడా కూడా అన్నం దొరకలేదంట. అప్పుడు ఆ కుక్క పిల్లేమో ఏడుస్తూ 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 ఊరంతా తిరగడం మొదలుపెట్టిందంట. ఊరి చివర్లో ఉన్న ఒక రంగయ్య అనే తాత తను అన్నం తినగా మిగిలిన అన్నాన్నేమో బయటను పడేయడానికి వచ్చాడంట. అప్పుడే అతనికి ఈ చిన్న కుక్క పిల్ల కనపడిందంట. ఆ రంగయ్య ఏమో పిలిచి ఆ కుక్క పిల్లకి అన్నం పెట్టాడంట.
అప్పుడు ఆ రంగయ్య ఏమో ఆ కుక్క పిల్లకి అన్నం పెట్టి తనకి ఆకలి తీరుస్తాడు. అప్పుడు ఆ కుక్క పిల్లేమో తనతో చాలా విశ్వాసంగా రంగయ్య ఇంటి దగ్గరే ఉండిపోతుంది. తర్వాత ఏమో రంగయ్య డ్యూటీకి వెళ్ళిపోతాడు. అప్పుడు డ్యూటీలో ఒక వ్యక్తి దొంగతనం చేస్తుండగా రంగయ్య ఏమో చూస్తాడు. చూసిన తర్వాత రంగయ్య ఏమో ఆ దొంగని పట్టుకుని కొట్టేస్తాడు. తర్వాత రంగయ్య ఇంటికి వచ్చేసి పడుకుంటాడు. అదే రోజు రాత్రి ఆ దొంగేమో రంగయ్యని కొట్టేయడానికి తన ఇంటికి వస్తాడు. రాత్రి గోడ దూకి రంగయ్యని కొట్టేయడానికి నలుగురు దొంగలేమో ఇంట్లోకి చొరబడతారు. మీరంతా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టుకొని ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రంగయ్యేమో అప్పుడు ఇంట్లో పడుకుంటుండగా గోడ దూకి దొంగలు అతని మీదకి దాడికి దిగారు. ఇంతలోనే అక్కడి నుంచి ఎవరైనా రక్షించండి, ఎవరైనా కాపాడండి, కాపాడండి అని రంగయ్య చాలా ఆతృతగా భయంతో కేకలు వేస్తున్నాడు. అయితే రంగయ్య ఒళ్ళు ఊరి చివరన ఉండడం వలన ఎవరూ ఆవిడికి పలకట్లేదు, ఎవరూ ఆయనకి సపోర్ట్ చేయడం లేదు. అలాంటి టైంలో ఆయనకి ఏం చేయాలో పాలుపోవడం లేదు. అప్పుడే అతనికి తన ఇంటి ముందున్న కుక్కపిల్ల గుర్తుకు వచ్చింది. టామీ హెల్ప్ మీ అని ఒక్కసారిగా అరవడంతో టామీ వెంటనే ఆ కుక్కపిల్ల గోడ దూకి ఆయన తల పట్టుకున్నటువంటి ఒక వ్యక్తిని తన చెవులతో కొరుకుతూ అతన్ని భయపెట్టి వెనక్కి లాగింది. వెంటనే అక్కడున్న అతను దొంగలు మొత్తం పారిపోయారు. అప్పుడు ఆ అన్నం పెట్టినందుకు, ఆ కుక్కతో విశ్వాసంగా ఉన్నందుకు రంగయ్య చాలా సంతోషించి అప్పటి నుంచి రంగయ్య ఆ కుక్క ఒకే ఇంట్లో ఒక దోస్తులుగా మెలగడం మొదలుపెట్టారు.